చెక్క తుంచుకొని వేసుకోవాలి.
ఇప్పుడు మనం
లవంగాయలు యాలుక్కాయలు, లవంగాయలు యాలుక్కాయలు, జాజికాయ ఉంటే జాజికాయ కూడా వేసుకోవచ్చు, స్టార్లు కూడా వేసుకోవచ్చు.
అదే
కానీ అవి మనం తేలేదు. నూనె కాగింది, ఇది వేసేస్తున్నాం.
గంట
తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసి బ్రౌన్ కలర్ వచ్చేసి మిరపకాయలు టమాటాలు ఒకేసారి వేసుకోవచ్చు.
అప్పుడే వచ్చేసి
కొంచెం
క్లాత్ పక్కన పెట్ట కావాలంటే
నా మటన్ అదిరిపోవాలి.
ఏక కొంచెం కొత్తిమీర వేసుకోవాలి.
కొత్తిమీర
ఇప్పుడు ఎందుకు అయిపోయినాక
ముందు వేసుకుంటే ఇంకా టేస్ట్ వచ్చేది, బాగా వచ్చేది కొత్తిమీర.
బాగానే వస్తుంది. రోడ్డు వస్తుంది. ఫస్ట్ అన్నిటికంటే ముందు అసలు పచ్చడి చేస్తున్నారు కదా, పచ్చడి వెంటనే తయారు చేస్తున్నారు.
ఆ తర్వాత నెక్స్ట్
ఏగాల కొంచెం టమాటా వేగిన తర్వాత
టమాటా కూడా మారిపోవాలా?
మాడిపోదు, ఉడుకుద్ది టమాటా.
గోల్డ్ కలరా?
గోల్డ్ కలర్ రాదు టమాటా, గోల్డ్ కలర్ ఎప్పుడు రాదు, ఉడికిపోయింది, మెత్తగా అయింది టమాటా.
ఎందుకు మంట పెంచావు?
తక్కువ పెట్టుకోవాలి.
తక్కువ పెట్టుకోవాలా?
ఆ గరం మసాలా అన్నిటి ఇవి ఎక్కడ పెట్టు.
గరం మసాలా,
ఇక్కడ పెట్టేసి ఇక్కడ టేబుల్ మీద పెట్టుకుంటే అంటే చేతి దగ్గరలో ఉండాలిరా. ఏది అవసరమైతే అది వెంటనే వేసుకోవచ్చు టక్కున.
అది
మటన్ మసాలా తెచ్చాను ఇందులో.
మటన్ మసాలా ఉండదు.
ఇప్పుడు ఏందన్నా మటన్ ఫ్రైయా కర్రీయా పులుసా?
కర్రీ పులుసు, మటన్ పులుసు, మటన్ పులుసు.
మొత్తం పులుసు పెడతా, మటన్ పులుసు. ఎంతగా మటన్ ఏది?
ముక్కలు పులుసు.
ఇదిగో
ఏది ఏంది కొద్దిగా ఉంది
ఎందుకమ్మా అది?
మేము పేదవాళ్ళం, ఎక్కువ కొనుక్కోలేము.
పులుసా?
పులుసే తలా రెండు ముక్కలు, నలుగురుంటే 3 ముక్కలు,
తలా రెండు ముక్కలు చాలు.
ఐదుగురు ఉంటే రెండే.
ఐదుగురుంటే 2.
ఓకే. పులుసు ముక్కలు పులుసేగా.
మూత పెట్టొద్దా?
వద్దు
చాలు,
ఇప్పుడే వద్దు, మూత ఏం పడుతుంది.
ముందు బాగా ఏగాలి.
కొంచెం పసుపు వేసుకోవాలి.
పసుపా? ఓకే.
అట్లా ఎంతసేపు చెప్పాలి?
టమాటాలు వేగిందాక
జరిగిందాక
టమాటా, కారం కారం,
అన్నీ ఇప్పుడేనా?
ఓకే, ఈసారి ఆలోచించలేదు సార్, జాగ్రత్త.
గరం మసాలా,
ఇదే చేస్తున్నప్పుడు
మంట తగ్గించాలి కొద్దిగా.
లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, మాడిపోతుంది కాబట్టి. తర్వాత పేస్ట్,
చికెన్ మటన్ మసాలా పేస్ట్
అన్నం
పేస్ట్ అల్లం పేస్ట్,
అల్లం పేస్ట్.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, తగినంత వేసుకోవాలి.
చిటికెడు అది కూడా నువ్వు తీసుకో అన్నం
సరే, క్లాత్ తుడుచుకో, క్లాత్ తుడుచుకున్నా.
కొంచెం అల్లం పేస్ట్ కొంచెం వేగాలి,
తగినంత.
తగినంత వేసుకోవాలి.
నీ వీడియోల కోసం మేము ఎన్నో మాట్లాడుకోవాలి. నేను చేసినప్పుడు నేను, జాన్ చేసిన జాన్ ఎలా కొట్టాను
ఏ తెలిసి నాకు వంటలు ఇంట్లో జానన్న చూసుకోవచ్చు, నెంబర్ వన్ పెట్టుకోవచ్చు రా. నాకు పొద్దున అనిపించింది.
జానా ఒకవేళ ఫ్యామిలీ ఉంటావుగా.
పార్ట్నర్షిప్ చేయాలి కానీ 30,000 శాలరీ ఇస్తారు
కొంచెం వేగిన తర్వాత మనం తయారు చేసుకున్న మటన్ వేసుకోవాలి.
2 నెలలు గట్టిగా
కడిగి శుభ్రం చేసుకున్నా.
శుభ్రంగా 2 సార్లు కడుక్కోవాలి, ఉప్పు వేసుకొని.
మనిషికి 3 ముక్కలు చెప్పు.
మనిషికి 3 ముక్కలు వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా నీళ్ళు వేయకూడదు, ఇప్పుడే వేయద్దు.
నీళ్ళు వేయకూడదు అవి.
మనకి పులుసు కావాలనుకుంటున్నాం కాబట్టి కొంచెం ఇది వేగిన తర్వాత మొత్తం మిక్స్ అవ్వాలి. ఇదంతా మిక్స్ అయిన తర్వాత
ఇంకేం కావాలన్న దాంట్లోకి చూడు ఒకసారి, ఏదైనా అవసరమా?
ఇప్పుడేం అవసరం లేదు, ఆల్రెడీ వేసేసాం మొత్తం ప్రస్తుతానికి. తర్వాత కొంచెం ఉడికిన తర్వాత వాటర్ పోసు, మనకి పులుసు కావాలి కాబట్టి వాటర్ పోసుకున్న తర్వాత మనకి ఏది తక్కువైందో అది వేసుకోవచ్చు, అంతే.
అంతే
మొత్తం సరిపోయింది గట్టిగా. మసాలా సరేనా?
చెప్పొస్తుంది అది కదా మాస్టర్, నేను పట్టుకున్నా కదా నీ గురించి పట్టుకోవద్దు నువ్వు.
పెట్టే. ఓకే పర్ఫెక్ట్, సరిపోయింది.
ఇప్పుడు ఒకసారి చూసుకోవాలి, ఉడుకుతుంది చూడండి ఫ్రెండ్స్.
తిప్పాలి మనం ఇప్పుడు
తిప్పాలి గంట
అది.
ఓకేనా?
ఈ కర్రీ ఒక్కళ్ళు తినంటే మామూలుగా తినరు ఈ కర్రీ.
వాటర్ పోయాలి ఇప్పుడు.
ఇప్పుడే పోయాను.
పోసి లీటర్ పోసి చుట్టూ పోసి 1 లీటర్ పోసుకోవాలి వాటర్.
ఎందుకంటే మనం పెట్టుకోవడం చారు.
షేర్వా.
చేరువా.
చారు కాదు, చేరువ.
చేరువా అంటారా?
షేర్వా 1 లీటర్.
ఇంకో లీటర్ పోసిన ఇబ్బంది.
ఏ వద్దు.
1 లీటర్ పోసుకోవాలి. అత్యాశగా పోతే ఏం ఉండదు, టేస్ట్ ఉండదు,
టేస్ట్ ఉండదు, టేస్ట్ ఉండదు.
ఆగమైంది.
ఆగమైంది. 400 రూపాయల మటను బూడి పాలైపోయింది.
నేల నేల పాలైద్ది.
అది
సింపుల్ కదా, 400 రూపాయల మటన్ నేల పాలు.
అది కొంచెం ఫ్లేమ్ ఎక్కువ పెట్టుకోవాలి.
చేత
మూత పెట్టేసేయాలి. ఇప్పుడు
కూర మరగాలి.
ఎంతసేపు ఉంచాలి?
ఒక 10 మినిట్స్, కొంచెం 10 మినిట్స్ మరగాల.
నీళ్ళు మరిగేదాకా, నీళ్ళు మరగాలి. ఓకేనా?
పెట్టేసి చూద్దాం ఫ్రెండ్స్.
10 నిమిషాల తర్వాత
10 నిమిషాల తర్వాత కొంచెం కలుపుకోవాలి. ఇప్పుడు ఎట్ట పడితే అట్ట కలపొద్దు, ఒక చివరి నుంచి రావాలి. మళ్ళీ మూత చాలు.
తిప్పు అవుతలేదా? మళ్ళీ ఒక 10 నిమిషాలు.
మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు
Mutton curry కాబట్టి చాలాసేపు ఉడకాలి.
చూసుకోవాలి. ఇంకా ఉడుకుతూనే ఉంది, ఉడకాలి. ఇప్పుడు ఉప్పు కారం సరిపోయిందని చూసుకోవాలి. సరిపోవాలి. ఒకసారి టేస్ట్ చేయండి.
గంట చేస్తా.
సరిపోలా, సరిపోలేదు, ఇంకొంచెం చెయ్యనా?
ఉప్పు కారం, ఉప్పు కారం సరిపోలేదు, వేసుకోవాలి.
ఉప్పు
కారం కారం ఒక చెంచా వేసుకోవాలి. ఉప్పు
ఒక స్పూన్.
ఒక అర స్పూన్ వేసుకోవాలి, ఎందుకంటే ఎక్కువ. ఉప్పు ఎప్పుడైనా వేసుకోవచ్చు.
మనం పెట్టుకుంటుంది సూప్ అని చెప్పు వాళ్ళకి.
Mutton soup. ఇప్పుడు మటన్ సూప్ పెట్టుకుంటున్నాం. కొంచెం వేసుకుంటే గరం మసాలా వేసుకుంటే వేసుకోవచ్చు,
మటన్ మసాలా వేసావా?
నా
లేదు మటన్ మసాలా తర్వాత
అర్జెంటుగా ఏం కావాలి
ముక్కు ఉడికిందో లేదో చూసుకోవాలి.
చెప్పు.
ముక్కు ఉడకలాగా కొంచెం ఉడకాలి.
ఓకే
మూత అట్లే పెట్టు.
నువ్వేం చెప్పలేవు.
మటన్ మసాలా
కొంచెం మటన్ మసాలా వేసుకోవాలి.
ఓకే.
ఓకే.
ఏంటి ఇంటికి చెత్త?
ఆ చెత్తే.
ఏ మొత్తం మంచిగా
మటన్ మసాలా ఫస్ట్ కొంచెం వేసుకోవాలి,
పైకి చెప్తా.
కలుపుకోవాలి, మిక్స్ చేసుకోవాలి.
కొట్టు మిక్సీ
ఇంకా కొంచెం ఉడకాలి. ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత ఇప్పుడు మూత పెట్టుకోవాలి. హై ఫ్లేమ్ తగ్గించుకోవాలి, కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మూత తీసుకొని
క్లాత్ తీసుకో.
ఆపు.
క్లాత్ పట్టుకోకుండా వాడుతున్నాను.
ముక్కల పులుసు రెడీ.
ఉడికింది మొక్క గిడ్డి ఇంకా
ఉడకల ఇంకా గట్టిగా ఉంది, మెత్తగా ఉండాలి. ఒకసారి ఇప్పుడు చెక్ చేసుకోవాలి ఉప్పు కారం.
టేస్ట్
ఎట్లుంది?
ఉప్పు కారం సరిపడా ఉంటుంది. మీరు కూడా ఒకసారి టేస్ట్ చేయండి.
సరిపోదన్నా?
ఉప్పు కారం చెప్పాలి,
కారం సరిపోయిందన్నా?
సరిపోయిందా?
కారం కాదు కానీ
కొంచెం కొంచెం కారం, కొద్దిగా ఉప్పు,
కొంచెం ఉప్పు వేసుకోవాలి,
కొంచెమే ఉప్పు కూడా తగినంత.
తగినంత ఉప్పు వేసుకోవాలి, తగినంత కారం వేసుకొని
చెప్పు.
ఇప్పుడు తిప్పుకోవాలి. ఆల్రెడీ మనకి చేరువ సరిపోవాలనుకుంటే కొంచెం వాటర్ పోసుకోవచ్చు. ఆల్రెడీ మనకి సరిపోవచ్చు, చేరువ సరిపోయింది, ఇంకా ఎక్కువ అవసరం లేదు.
చాలు, చారు చాలు. ఇంకా
చెప్పు.
కొంచెం ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి.
తీసిందా కదా
కొంచెం
మొదటి వందాను.
మూత అవసరం లేదా?
మూత అవసరం లేదు. చూడండి ఫ్రెండ్స్ ఎలా గుజ్జుగా అయిందో, బాగా ముక్కలు పట్టింది చూడు. ముక్కలు ఉడికినా లేదో చూసుకోవాలి. ఇంకా ఉడకలేదు, కొంచెం నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు ఇప్పుడు పోసే మొత్తం పావు లీటర్ పోసుకోవాలి. పోసే ఓకే.
సాల్టే సాల్టే అంటున్నా.
సాల్టే కదా.
సాల్ట్ వేసుకోవాలి, తగినంత సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే వాటర్ పోసాం కాబట్టి. మిక్స్ చేసుకోవాలి. ముక్క ఇంకా ఉడకలేదు, చూడండి గట్టిగా ఉంది.
ఇంకా ఉడకాలా?
చాలా టైం పడుతుంది.
1 అవర్ పట్టింది
ఒక మటన్ అయినా అన్నీ అంతేనా?
మటనే, ఓన్లీ మటన్ ఒకటే టైం పట్టింది, చాలా పట్టింది.
టైం పడుతుంది.
అదే ప్రెషర్ కుక్కర్ ఉంటే మనం ఉడికించుకొని వేసేసుకోవటం డైరెక్ట్. అందుకనే ఫ్లేమ్ కొంచెం ఎక్కువ పెట్టుకోవాలి.
నా కొడుకు భయం వేస్తుంది, కళాయి పక్క పడి కొత్త ఛానల్ పెట్టి చేసుకుంటాను. మనకి మాట ఏం తెలుసా?
టేస్ట్ చూడండి ఒకసారి.
ఓయ్ ఓయ్ వాడికి సరిపోలే, మళ్ళీ కొంచెం పోయి అన్న వాడు.
ఇక్కడ పోయి
అరే ఉన్నది ఉన్నట్టు చెప్పు, ఎలా ఉంది?
అన్ని పర్ఫెక్ట్ సరిపోయింది.
కారం, ఉప్పు, పసుపు,
ఓకేనా? కారం, ఉప్పు
కారం ఉప్పు అన్నీ
మసాలా.
మొత్తం.
మసాలా కొద్దిగా గరం అది వేస్తే
అన్న మసాలా అంట కొంచెమే నువ్వు అన్నా, ఏదైనా ఉన్నది ఉన్నట్టు చెప్పాలి.
చికెన్ మటన్ మసాలా వేసుకోవాలి. మొత్తం మటన్ మసాలా వేసుకోవాలి.
మటన్ మసాలానే
అల్లం పేస్ట్ కొద్ది తగ్గినట్టుంది.
ఇంకా ఇప్పుడేం వేసేది లేదు.
వద్దొద్దు, ఉడికిన తర్వాత అనవసరం ఇంకా.
అల్లం పేస్ట్ వేయకూడదు, అది ముందలే వేసారు.
ఓకే,
అల్లం పేస్ట్ ఎప్పుడైనా ఉడకాల, ముక్కలు వేసిన తర్వాత వేసుకోకూడదు.
ఎంత ఒక 5 నిమిషాలా 10 నిమిషాలా?
ఒక 5 నిమిషాలు ఉంటే
ఇంకొక 5 నిమిషాలు. ఏమైంది?
ఎముకలు కొంచెం ఉడకలేదు,
అటే ఉంచుతా కొద్దిగా ఉంచుదాం, డౌట్ ఉంటే ఉంచుదాం అంతే.
డౌట్ ఉంటే ఉంచన్నా.
ఉంచాలి, ఒక 10 నిమిషాలు ఉంచాలి.
ఉంచుదాం, 10 నిమిషాలు ఉంచుదాం.
కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. మూత పెట్టేసేయాలి ఒక 10 మినిట్స్
ఓకే పెడితే ఇంకా అదే
బాగా, ఎందుకంటే మాకు అలవాటు అయిపోయింది కాబట్టి.
అది కర్రీ ఇప్పుడు బాగుంది చూస్తుంటేనే అసలు ఎట్లా ఉంది అసలు.
అది చూడండి ఫ్రెండ్స్,
వైట్ రైస్లో చేసుకొని తింటే మామూలుగా ఉండదు.
ఓకే ఇంకా ఆఫ్ చేసుకుందాం.
వదిలిపోయింది సూపర్. ఈ విధంగా వండుకోవాలి, ఈ విధంగా వండుకోవాలి
ఆల్రెడీ
అయిపోయింది మొత్తం.
ఎవరైనా సరే.
మొత్తం అయిపోయింది, ఆఫ్ చేసుకుందాం.
మరి కొత్తిమీర ఏం చల్లి ఏం లేదా?
ఇప్పుడు చేద్దాం, ఇప్పుడు వేస్తాం. లాస్ట్లో బంద్ చేసిన తర్వాత, స్టవ్ బంద్ చేసిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి.
ఓకే.